ఓం శ్రీ సాయిరాం. తల్లి, తండ్రి, గురువు, దైవము సమస్తము అయిన భగవాన్ శ్రీ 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 సత్యసాయి బాబా వారి దివ్య చరణారవిందములకు నమస్సుమాంజలు సమర్పిస్తూ అందరికీ సాయిరాం. దివ్య గురువు శ్రీమతి జెన్నీ సోక్రెట్ గారి పుస్తక పఠనం అండి. తరువాయి భాగము. ముందు భాగంలో మనము ఎంతవరకు విన్నాము? జెన్నీ వాళ్ళ కుక్క కుకీ, ఆ కుక్క కణాలన్నీ శరీరంలో నాశనమైపోయి పిరోప్లాస్మోసిస్ అనే వ్యాధి వస్తుందన్నమాట ఆ కుక్క పిల్లకి. దానికి నాలుక, ఒళ్ళు అంతా కూడా నీలిరంగుకు మారిపోయి ఉంటుంది. వాళ్ళు పశువుల డాక్టర్ దగ్గరికి తీసుకెళ్తే అక్కడ వెళ్ళడానికి ముందు ఆ జెన్నీ ఏం చేసిందంటే స్వామి ఇచ్చిండే ఉంగరాన్ని దాని మెడకి కడుతుందన్నమాట. కట్టి తీసుకొని పోతుంది హాస్పిటల్కి. ఆ తర్వాత స్వామి ఏం లీల చూపించాడో విందామా మరి? 4 రోజులు ఆలస్యంగా గుర్తించాను. నేను మా అమ్మాయి కేతి దాన్ని ఒక ఆడపశువుల డాక్టర్ దగ్గరికి తీసుకొని వెళ్ళాము. కానీ అట్లా వెళ్ళటానికి ముందుగా దాని మెడ చుట్టూతా స్వామి ఇచ్చిన ఉంగరాన్ని ఉంచాను. దాన్ని పశువుల డాక్టర్ చూడగానే అదేమిటని ఆమె నన్ను అడిగింది. అదండి, అది ఇక బ్రతుకుతుందన్న ఆశ లేని కేసులకు అని అన్నాను. నన్ను చూసి నవ్వుతూ ఆమె, అమ్మా, మీరు మీ కుక్కను ఎంతో ఆలస్యంగా తెచ్చారు, దానికి పిరోప్లాస్మోసిస్ వచ్చింది, దాన్ని మనమే దీర్ఘ నిద్రలోకి అంటే చంపడం అన్నమాట, పంపక తప్పదనుకుంటాను అని అన్నది. మా అమ్మాయి ఆ మాటలతో ఓదార్చినా ఆగకుండా ఏడవడం మొదలుపెట్టింది. డాక్టరు దాంతో నిస్రాన పడిపోయి మాతో, మరొకటి ప్రయత్నిద్దాంలేండి, మీ బూసేరాన్ని అంటే అది డోబర్మన్ జాతిలాగా కనిపించే మా ఎర్రకాళ్ల కుక్క, దాన్ని తీసుకొని రండి, దాని రక్తము కొంత తీసి ఈ కుక్కీకి ఎక్కిద్దాము అని చెప్పింది. ఆమె చెప్పిందంతా చేసి ఫలితం కోసం 2 రోజులు ఆగాము. ఆ 2 రోజుల తర్వాత కుక్కీని పశు వైద్యశాల దగ్గరికి మళ్ళీ తీసుకుని వెళ్ళాము. అది ఏమీ తిననే లేదు. దాని మూత్రము కాఫీలాగా నల్లగా ఉండింది. డాక్టర్ మా కుక్కను పరీక్షించి, అమ్మా, ఇది బొత్తిగా బాగాలేదు, 2 రోజుల క్రితం ఎట్లా ఉందో అట్లాగే ఉంది, ఇంకా చెడిపోయింది కూడా, దీన్ని దీర్ఘనిద్రలోకి పంపక తప్పదు. అది గురువారం. శనివారం దాకా అందుకోసం ఆగుదామనుకున్నాము. కుకీని మా ఒళ్ళో పెట్టుకొని మేము ఇంటికి తిరిగి వచ్చాము. ఆ సాయంత్రము మా ఇద్దరమ్మాయిలు నేను మా మధ్యన కుకీతో స్వామిని కుకీని కాపాడమని ప్రార్థించాము.
మా కుక్కను స్వామి విభూదితో ఇంచుమించు స్నానము చేయించి దాని నాలిక మీద విభూది చల్లి స్వామి సాయం కోసం వారిని, ఓ స్వామి, మీరు కుక్కీని మృత్యువు నుంచి కాపాడినట్లయితే నేను 2 వారాలలో ఇండియాకు వస్తానని మొక్కుకున్నాను, వాగ్దానం చేస్తున్నాను అని. ఆ క్షణం వరకు నాకు ఇండియాకు వెళ్ళే ప్లాన్ ఏమి లేదు, కానీ ప్రార్థించాను. శనివారం రానే వచ్చింది. ఉదయం 9 గంటలకు మా కుక్కను చూడడానికి వెళ్ళాను. దాని శరీరం మంచుగడ్డలాగా చల్లగా ఉన్నది. శ్వాస కొద్దిగానే ఆడుతున్నది. నేను మా కూతుళ్ళను పిలిచి, మనం ఇప్పుడు కుక్కీని పశువుల డాక్టర్ దగ్గరికి తీసుకువెళ్లాల్సిందే, ఇది ఇంకా బ్రతకదు అని అన్నాను. మా అమ్మాయి డాక్టర్కు మధ్యాహ్నానికి బదులుగా ఉదయం 9 గంటలకే వస్తున్నట్లు ఫోన్ చేసింది. కానీ ఆమె అక్కడ లేదు. శనివారాలు ఆమె ఇళ్లకు వెళ్ళి పెద్ద కుక్కల్ని చూస్తుంది. మా ఇద్దరు కూతుళ్ళు తోట తలుపుల ముందరి మెట్ల మీద కూర్చొని ఏడుస్తుండగా నేనేమో కుక్కీని పూడ్చిపెట్టే స్థలం కోసం చూస్తున్నాను. కుక్కీ కదలలేకుండా మేడ మీద ఉంది. హఠాత్తుగా అది సగం సచ్చి బలహీనంగా ఉండి కూడా మేడ మీద నుంచి ఎట్లా వచ్చిందో కిందికి తోటలోకి వచ్చి గట్టిగా మొరగడం మొదలుపెట్టింది. మూత్రం పోయడానికి ఒక చెట్టు వైపుకు వెళ్ళింది. మూత్రం రంగు చూశాను, నీళ్లలాగా స్పష్టంగా ఉంది. ఇక అర్థమైంది, దాని జబ్బు పోయింది. నా కళ్ళ ఎదురుగానే స్వామి అద్భుతం చేశారు. ఆనందంతో మేం ముగ్గురము ఆనందంతో నవ్వి ఎగిరి గంతులేశాము. కేతి దానికి తినడానికి ఆహారం తెస్తే అది గబగబా తినేసింది. మా గోలకి ఏం జరిగిందో తెలుసుకుందామని మా ఆయన మేడ మీద నుంచి కిందికి వచ్చాడు. బాబావారి అద్భుతానికి ఆయన ఒక సాక్షి అయ్యాడు. డాక్టర్తో అపాయింట్మెంట్ కోసం మేం మధ్యాహ్నం దాకా ఎదురు చూశాము. మేం లోపలికి వెళ్ళేటప్పటికీ కుకీ మా చంకలో లేదు. కాస్త కుంటుతూనే అయినా అది సాధారణంగా నడుస్తూ లోపలికి వచ్చింది. ఆమె ఎంతో ఆశ్చర్యపడిపోయి మాతో, అమ్మా, మీ కుక్క బాగైనట్లుందే, అయితే నేనిది ఒక మిరాకిలేమో పరీక్షించాలి, దానికి రక్త పరీక్ష చేస్తాను అని అన్నది. ఆమె మా కుక్కీ రక్తం కాస్త తీసుకొని మమ్మల్ని ఒక గంట తర్వాత రమ్మంది. మా కుక్కీ గర్వంగా నడిచిరాగా మేము 1 గంటకు మళ్ళీ అక్కడున్నాం. మాతో ఆమె, ఏమండి, నేను మిరాకిల్స్ని నమ్మను, నేను సైంటిస్ట్ని, ఒక మిరాకిల్ నేను ఇదే మొదటిసారిగా చూస్తున్నాను. ఇంతకు ముందెన్నడూ అసలు జబ్బు పడనే పడలేదన్నట్లుగా కుక్కీ రక్తం ఇప్పుడు మామూలుగా ఉంది అని అన్నది. ఆ వైద్యురాలికి స్వామి మీద రాసిన 2 పుస్తకాలను ఇచ్చాను. కుకీ మరో 10 ఏళ్ళు బతికింది. బాబావారు నాకు ఇచ్చిన ఉంగరం ద్వారా అద్భుతాలను చేయడానికి అదే మొదలు. కానీ ఈసారి జనం కోసం చేశారు.
నేను వారికి మొక్కుకున్న విషయం మర్చిపోలేదు. 2 వారాల లోపుగా నేను మళ్ళీ ఒకసారి ఇండియాకు పోయాను. ఇది నాకు మూడోసారి. ఇక అక్కడి నుంచి ఈ పద్ధతిని, అంటే ప్రతి 3 నెలలకు ఒకసారి నన్ను ఇండియాకి పిలిపించుకున్నారు స్వామి. నా మొక్కు తీర్చడానికి 2 వారాల తర్వాత నేను బెంగళూరులో వైట్ఫీల్డ్ ఆశ్రమంలో ఉన్నాను. స్వామి అప్పుడక్కడ ఉన్నారు. ముసలమ్మల బెంచి మీద నాకు సీటు. నేనక్కడ సాధారణంగా కూర్చోకూడదు. స్వామి కొద్దిసేపట్లో వస్తారనగా ఒక స్త్రీ లేచి తాను వెళ్ళిపోతూ నాకు ఆ సీటు ఇచ్చింది. నేను ఆమెకెంతో రుణపడి ఉన్నాను. స్వామి దర్శనం ఇవ్వడానికి వచ్చారు. మళ్ళీ తిరిగి కుడివైపు నుంచి వెళ్ళిపోతున్నారు. నేనున్న ఎడమవైపు నుంచి పోవాలని వారు నిర్ణయించారు. ఫ్రెంచి భక్తులు ఇచ్చిన గుప్పెడు లేఖలు నా చేతిలో ఉండడంతో వాటిని ఎత్తి చూపాను వారికి. వారు వెంటనే నా వైపుకు వచ్చి ఆ లేఖలన్నీ తీసుకున్నారు. ఆ క్షణంలో నేను ఒక పని చేశాను. మళ్ళీ ఆ పని ఎన్నడూ చేయను. నేను వారి ఎడమ భుజాన్ని నా కుడి చేత్తో స్పృశించి, మా చిన్ని కుక్క విషయంలో thanks స్వామి అన్నాను. స్వామి నెమ్మదిగా ముందుకు కదిలి వెళ్ళారు. సేవాదళ వాళ్ళు నా మీద విరుచుకుపడి నన్నెక్కడ ఆశ్రమం నుంచి పంపిస్తారో అని అనుకుంటూనే వారు నా మీద దయ చూపేదాకా వారి వెంట అడుగులు వేశాను. వారు నా వైపు చిరునవ్వు నవ్వుతూ చూసి, మీ చిన్ని కుక్క నాకు తెలుసు అని అన్నారు. ఇది జరిగిన సమయంలోనే స్వామి నాకు దృశ్యాన్ని ప్రసాదించారు. వారి నివాసానికి ఎదురుగా ఆశ్రమానికి ఎడమవైపున 6 నుంచి 8 మీటర్ల ఎత్తు ఉండే ఒక పొడవైన అయస్కాంతాన్ని చూపారు. నా కళ్ళప్పుడు నిండా తెరుచుకునే ఉన్నాయి. అది ఊదాలోహం రంగులు ఉన్న బృహ హనుమాన్ లాగా ఉంది, నిలబడి ఉంది. స్వామి అప్పుడు నా మనస్సులో, నేను అయస్కాంతం లాంటి వాణ్ణి, ప్రేమ అయస్కాంతం లాంటిది, నేను భక్తుల్ని ఆకర్షించే విధం ఇది అన్న భావాన్ని కలిగించారు. ఈ పాఠం నాకు అర్థమైంది. ప్రేమ ఒక అయస్కాంతం, ప్రభువు ఒక అయస్కాంతం. ఇక అప్పటి నుంచి స్వామి చేతుల్ని కానీ పాదాలను కానీ స్పృశించాలంటే 1కి 2 మార్లు నేను ఆలోచించటం మొదలుపెట్టాను. స్వామి అనుమతి ముందు తీసుకునే వారి పాదాలను స్పృశించటం మొదలుపెట్టాను. అదే ట్రిప్పులో 1993 జూలైలో పాదనమస్కారం ఎట్లా చేయాలో స్వామి నాకు చూపించదలుచుకున్నారు. ఇది జరగడానికి ఒక్కరోజు ముందు నాకు ఎడమ పక్కన కూర్చున్న ఒక ఇండియన్ మహిళ ముందుకు వచ్చి వారు నిల్చున్నారు. మర్నాడు వచ్చి ఇదే అవకాశం నాకు ఇస్తారన్న తలంపు ఒక్క క్షణమైనా లేకుండగా ఆమె పాదనమస్కారం ఎట్లా చేసిందో చూశాను. మర్నాడు స్వామి వచ్చి నా ముందు నిల్చున్నారు. నేను మంచి శిష్యురాలిని కావడం వల్ల నేనేం చేయాలో అదే చేశాను. స్వామి, దయచేసి పాద నమస్కారం చేసుకొనియండి అని అడిగే సాహసం చేశాను.
చేసుకో చేసుకో అన్నారు వారు చిరునవ్వుతూ. వారి పాదాలను చుంబించడానికి నేను నా తల కిందికి వారి పాదపద్మాల మీద ఉంచాను. వారి పాదాలను చుంబించకూడదు, కేవలం శిరస్సు వాటి మీద ఉంచాలన్నది లక్ష్యం చేయకుండా నాకు ఒక ఆలోచన ఆ క్షణంలో రాగా వారి రోబును కాస్త పైకెత్తాను. ఓ భగవంతుడా, నా పెదాలకప్పుడు లిప్స్టిక్ ఉంది, వారి పాదాలను దాంతో మలినం చేయబోతున్నానన్నమాట. ఈ ఆలోచన మిగయకుండానే నా పెదాలకు స్వామి పాదాలకు నడుమన ఒక అదృశ్య తెర అగుపించింది. మనకే ఆలోచన వచ్చినా అవసరం కలిగినా స్వామి ఒక్క చిటికలో దానికి సమాధానం చెప్తారని ఈ సంఘటన చెప్తోంది. నెలకు ఒకసారి భజనకు వెళ్ళడానికి నాకు చివరకు ఒక భజన గ్రూప్ దొరికింది. 1993 డిసెంబర్లో ఒక ఆదివారం నాడు దీని విషయకంగా మా ఆయన అసంతృప్తుడై నేను వెళ్ళబోతున్నప్పుడు, నీ కారులో భజనకు వెళ్ళడం ఆపే, అది పాతదైపోయింది, కొత్తది కొనడానికి మన దగ్గర డబ్బు లేదు అని అనగా, నేను దాని గురించి విచారం వద్దు, స్వామి కొత్తది ఇస్తారులే అన్నాను. నేను భజన నుంచి సాయంత్రం 6 గంటలకు ఇంటికి రాగానే ఫోన్ మోగింది. నా భర్త పనిచేసిన విమానాశ్రయంలో చాలా నాళ్ల క్రితము కలిసిన ఆయన గారి పాతమిత్రుడి నుంచి వచ్చిన ఫోన్ అది. అతనికి విమానంలో టికెట్ కోసం చిట్ట చివరి క్షణాల్లో దొరకడంలో మా ఆయన సాయం చేశారు. అతడిప్పుడు 2 ఏళ్ల విరామం తర్వాత ఫోన్ చేయగా మావారే ఆ ఫోన్ ఎత్తారు. ఎడోల్ఫ్, హలో ఎలైన్, ఇప్పుడే ఎర్రని జాగువార్ కారు కొన్నాను. పాత మెర్సిడెస్ బెన్స్ని ఏం చేయాలో తెలియడం లేదు. దాన్ని జెన్నీకి ఇద్దామని నీకు ఫోన్ చేస్తున్నాను. అది 15 సంవత్సరాల నాటి విలాసవంతమైన లగ్జరీ కారు. ఎడోల్ఫ్ వియన్నాలో ఉండటం వల్ల అది పారిస్లోని భూగర్భ గ్యారేజీలో నిద్రపోతుంది. ఇది నాకు వినబడగానే స్వామి అదృశ్య హస్తం దీని వెనుకన ఉన్న విషయం గుర్తించాను. కారు కోసమని కాక స్వామి శక్తి, వారి అస్తిత్వాల మహిమ అర్థమైన నేను బొంగరంలా తిరిగిపోయాను. ఈ ఫోను రావడంతో తికమకపడి నా భర్త ఎరుపు, పసుపు, ఆకుపచ్చ, తెలుపు రంగుల్లోకి మారిపోయాడు. చివరగా మా ఆయన మర్నాడు ఎడోల్ఫ్కు ఫోన్ చేసి అలాంటి విలాసవంతమైన కారును మేము అంగీకరించలేమని, దాన్ని నిభాయించడానికి ఖర్చు చాలా అవుతుందని, పోగా దాన్ని మా ఇంటి ముందు నిలిపితే మా ఇంటి వైపుకు దొంగలు ఆకర్షింపబడతారని అన్నాడు. నేను అదేం పట్టించుకోలేదు. కారు ఉన్నా లేకపోయినా స్వామి నడుమన చొరబడిపోయినందుకు నాకెంతో ఆనందమైంది. కొన్ని నెలల తర్వాత నా పాత కారు చెడిపోగా మా ఆయన నాకు కొత్త కారు కొనాల్సి వచ్చింది.
మరోసారి వైట్ ఫీల్డ్కి వెళ్ళినప్పుడు స్వామి ఉపన్యసిస్తుండగా నా ఇటాలియన్ స్నేహితురాలైన అనిత నా వద్ద ఉంది. స్వామిని అనువదించే ఆయన మాట ఒక్కటి కూడా ఆమెకి అర్థం కాకపోవడంతో హఠాత్తుగా ఆమె నన్ను, జెన్నీ, అనువాదకుని మాట ఒక్కటి కూడా నాకు అర్థం కావడం లేదు, స్వామి ఏం చెప్తున్నారో నాకు అనువాదం చేసి చెప్పవా అని అడిగింది. అప్పుడు ఆమెకి ఒక వాక్యం తర్వాత 2 వాక్యాలు, ఆ తర్వాత 3 వాక్యాలు తర్జుమా చేయడం మొదలుపెట్టాను. మూడో వాక్యం తర్వాత అనిత నన్ను ఆపేసి నా ఎడమ భుజాన్ని ఊపుతూ నాతో, జెన్నీ, నీవు తెలుగు మాట్లాడతావా అని అడిగింది. ఒక్క మాట కూడా రాదు, ఏం ఎందుకు అని అన్నాను. దానికి ఆమె, నువ్వు అనువాదకుడు నోరు తెరవడానికి ముందే డైరెక్ట్గా స్వామి మాటల్ని 3 సార్లు అనువాదం చేశావు అని అన్నది. ఆ మాటలతో నా రక్తం ఆగిపోయింది. అయితే దాని తర్వాత ఆ అనువాదం ఆగిపోయిందనుకోండి. ఇలా జరిగింది. 1994 జూన్ నుంచి స్వామి కోసం మా ఇంట్లో సుందరమైన పూజ గది ఏర్పాటు చేశాను. అందుకని ప్రతి ఆదివారము ఆ గదిలో స్వామి పీఠం మీద పెట్టడం కోసమని 20 కాషాయపు రంగు గులాబీలను కొనేదాన్ని. భజనలు చేసుకోవడం కోసమని ఒక బృందం కూడా తయారు చేశాను. ఈ బృందాన్ని ఫోటో తీసి స్వామితో దాన్ని ఆశీర్వదింపచేద్దామని ప్రయత్నించినప్పుడల్లా ఆయన తల అటు తిప్పేసుకోవడమో లేక వెనుదిరిగి వెళ్ళిపోవడమో చేసేవారు. అందువల్ల నేనింటికి తిరిగి వచ్చినప్పుడు బాధతో వాళ్లతో అనేదాన్ని, స్వామికి నేను ఈ బృందాన్ని ఇంట్లో సిద్ధం చేయడం ఇష్టం లేనట్లుంది, అందువల్ల దీన్ని ఆపేయదలుచుకున్నాను అని. ఇక ఆ తర్వాత మా ఇద్దరు పిల్లలు నేను మాత్రమే కలిసి ప్రతి గురువారం రాత్రి భజన చేసేవాళ్ళం. సాయి బృందాన్ని నేను ఏర్పాటు చేయవద్దని వారు కోరడం వారి మనస్సులో, అంటే స్వామికి మనస్సు లేదు, ఈ విశ్వం మొత్తం యొక్క మనస్సు వారే. భవిష్యత్తులో నేనొక్కదాన్ని ఏదో పని చేయాలని అనుకున్నందువల్ల జరిగింది. ఒక ఆదివారం తిండి వెచ్చాలు తేవడం కోసం నేను మార్కెట్కి వెళ్ళాను. 20 గులాబీలను కొని అవి ముదురుగా లేకపోవడంతో నా సామాన్ల సంచిలో వేయకుండా చంకలో పెట్టుకున్నాను. కారు దగ్గరికి వెళ్ళి కారు వెనుక సీటులో వాటిని పెట్టాను. అప్పుడు అనుకున్నా, స్వామి, నా దగ్గర డబ్బు ఉన్నట్లయితే నేను ఖచ్చితంగా మీకు 20కి బదులు 100 పూలు కొనేదాన్ని అని. గులాబీలు పారిస్లో చాలా ఖరీదన్నమాట. ఇంటికి వెళ్ళి గులాబీలు పక్కన పెట్టి వంట మొదలుపెట్టాను. అప్పుడు ఆ గులాబీల గుత్తి ఇంకా ఒత్తుగా తయారవుతుందన్న ఆలోచనే లేదు నాకు. పాత్రలు కడుక్కున్న తర్వాత చిన్నవి 4 వేజుల్లో పెట్టడం కోసం గులాబీలను వాటి దగ్గరికి తీసుకుని వెళ్ళాను. ఏం జరిగిందని వెంటనే తెలియలేదు, కానీ 4 వేజుల్ని నింపాక ఇంకా అనేక గులాబీలు వంట ఇంటి వాష్ బేసిన్ మీద మిగిలిపోయాయి.
ఇంకా వేజుల కోసం చూడాల్సి వచ్చింది. చివరకు వాటిని నేను లెక్కిస్తే అవి 80 ఉన్నాయి. నేను వంట చేస్తున్నప్పుడు లివింగ్ రూమ్లోని టేబుల్ మీద పెట్టిన ఆ గులాబీలు ఎన్నో రెట్లు పెరిగిపోయాయి. స్వామి మళ్ళీ ఒకసారి ఒక్క చిటికెలో నా ఆలోచనను, నా వినమ్ర విన్నపానికి సమాధానం ఇచ్చారు. ఓం శ్రీ సాయిరామ్. తర్వాయి భాగం వచ్చే వారం విందామండి. జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీకి జై. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. అందరికీ సాయిరామ్.